ఇప్పుడు మా వీడియోలు చూస్తే ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మా వీడియోలో మేము బైబిల్లో ఉన్నదే కదా మేము సత్యం చెప్తున్నది.
ఇంకా అవి చూడొద్దు అని అంటున్నారట వాళ్ళట.
ఎవరు చూడొద్దు అంటున్నారు?
ఆ పాస్టర్ అమ్మ.
అంటే మా వీడియోలు చూడొద్దు అంటున్నారు.
మీ వీడియోలు చూడొద్దు అని అన్నారు. రెండోది ఇప్పుడు నా ధైర్యం వచ్చింది. మీ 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 వీడియోలు చూసి ధైర్యం వచ్చింది. మరి మీరు ఒక వీడియోలో అన్నారు కదా, మీకు ఏ ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అని.
అవును.
ఆ యొక్క ధైర్యం బట్టి ఫోన్ చేస్తాను మీకు.
ఓకే. ఇప్పుడు మీరు మేము చెప్పినవన్నీ మీరు బైబిల్ మొత్తం చెక్ చేసుకొని మీరు 1-2 ఇయర్స్ బ్యాక్ మీరు మొత్తం మీద బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకోవడము, ఓకే.
పూర్తిగా
ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకోవడము, తర్వాత వచ్చేసి పూజలు చేసుకొని ఇవన్నీ మళ్ళీ మీరు స్టార్టింగ్ చేశారా?
బొట్టు పెట్టుకుంటాను, గాజులు వేసుకుంటున్నాను. అప్పుడు గాజులు వేసుకునేదాన్ని కాదు, బొట్లు పెట్టుకునేదాన్ని కాదు, బొందులు పెట్టుకునేదాన్ని కాదు. పూర్తిగా మన సనాతన ధర్మంలో ఏ రీతిగా అయితే ఉంటామో ఆ రీతిగా నేను సంవత్సరం అవుతుంది నేను ఉన్నాను.
ఇప్పుడు ఈ రికార్డు వింటున్న ప్రేక్షకులకి మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా అందులోకి వెళ్ళకూడదు. అది చాలా పెద్ద ప్రమాదము, చాలా ప్రమాదము.
ఓకే.
కుటుంబాలు పోతాయి, ఇంట్లో ధనము పోతుంది, ఈ మళ్ళీ దాని తర్వాత రెస్పెక్ట్ కూడా పోతుంది, మళ్ళీ ఏటి ఉండదు, మళ్ళీ నీచమైన బతుకు. ఫస్ట్ మేము మాది నేటివ్ ప్లేసు ఒడిశా,
ఒడిస్సా. ఓకే.
బరంపురం అనమాట. అయితే అక్కడ ఒక ఆ ఊర్లో ఒక గిరిసుల అనేసి ఒక ఊరు మాది.
ఓకే.
మేము భర్త భార్యలము అక్కడ మేము విశాఖపట్నం నుంచి అక్కడికి వచ్చేసాం మా సొంత ఊరికి. వచ్చిన తర్వాత మేము మా యొక్క దుకాణం వేసుకొని చక్కగా దుకాణం నడుపుకొని మేము బాగానే ఉండేవారు. అయితే మా తాలూకా చుట్టాలు, అతని పేరు సదానంద్ అనేసి, పాలూరు.
సదానందం అంటే ఎవరు?
అతను
క్రైస్తవుడా పాస్టరా?
క్రైస్తవుడే.
క్రైస్తవుడే అంటే పాస్టర్ కాదు.
అతనికి పాస్టర్ కాదు.
ఇప్పుడు అతడు మీ ఇంటికాడికి వచ్చేసి మళ్ళీ మీకు యేసు దేవుడు అని చెప్పి, అంటే అప్పటి వరకు మీరు హిందువులుగానే ఉన్నారు.
మా హిందువులుగానే ఉన్నాం. మా దగ్గరకు వచ్చి ఈసారి మభ్య పెట్టాడు. ఇది నిజ దేవుడు, నమ్మితే రక్షింపబడతాం, లేకపోతే శిక్షింపబడతామంటే ఇలాంటి మాటలన్నీ చెప్పాడు. ఈ యేసుప్రభే మన కోసం పుట్టాడు, చచ్చాడు, లేచాడు అని చెప్పాడు.
ఓకే.
ఇలాంటివన్నీ చెప్పడం వల్ల నేను అందులోకి వెళ్ళాను. అందులోకి వెళ్ళిన తర్వాత
అప్పుడు మీరు ఎంత వయసులో ఉంటుందమ్మా? అంటే ఇది జరిగి ఎన్ని సంవత్సరాలైంది?
అప్పుడు నాకు 2004లో
2004లో, అంటే దగ్గర దగ్గర 19 సంవత్సరాల క్రితం. ఓకే.
2004లో అక్కడికి వెళ్ళిన తర్వాత నా భర్త నాతో విరోధం అయిపోయి వేరే క్రిస్టియన్స్ దాన్ని చేసుకున్నాడు. అయితే అడిగితే ఇలాగేం చేస్తున్నారు, దేవుళ్ళలోకి వస్తే వాళ్ళు మారుతారు బాగుంటామని చెప్తే నా భర్త అందులోకి వెళ్ళిపోయి ఇంకొక భార్యని ఇంకొక ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాడంటే నాకు అన్నారు, లేదమ్మా అది దేవుడే మారుస్తాడు అని అన్నారు. సరే అనుకుని దేవుడే మారుస్తాడని ఊరుకున్నాను. మళ్ళీ కోడలు కొడుకు పెళ్లి చేస్తుంది, కోడలు కూడా దాంట్లో నేను నడిపిస్తే ఆయమ్మ ఏం చేసింది, ఆ పాస్టర్ మాట పాస్టర్కే అన్నీ ఇచ్చుకోవడము చేయించుకోవడము, మాకు దూరం పెట్టేయడము ఇలాంటి పరిస్థితి చేసింది. లాస్ట్కి ఇది ఏటిలాగా జరుగుతుంది, మాకు ఏది కూడా మాకు అందులోకి వెళ్ళిన తర్వాత మేము బాగుపడలేదు అని నేను చాలాసార్లు
అంటే క్రైస్తవంలోకి వెళ్ళడానికి ముందు మీరు హిందువులుగా ఉన్నప్పుడు మీరు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నాను,
ఓకే, చెప్పండి, కంటిన్యూ.
అందులోనే బాగానే ఉన్నాను. దాని తర్వాత ఎప్పుడైతే ఇలాగా మా కోడలు కూడా వాళ్ళ మాటలు పట్టుకొని వాళ్ళకి అన్ని దశమ భాగాలు అవన్నీ ఇవ్వడము, అనేక ప్రకారాలుగా మాకు హింసించడము, మాకు దూరం పెట్టడము, వాళ్ళ దగ్గర చేయడము, ఆలోచన వచ్చింది. ఇదేంటి నిజమైన దేవుడు అని అంటున్నారు, మరి ఆ పాస్టర్లు చెప్పిన మాట ఏంటండి, ఆ పాస్టర్లకి నాకంటే వందనాలు చెప్పకూడదు, నేను వాళ్ళ మాట వినకపోతే నాకు వందనాలు చెప్పకూడదట. అలాగనేసి దూరం అయిపోయి మా కుటుంబాలు రద్దు అయిపోయి ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోయాము. అవి ఇలాగ అవుతుంటే మాకు భయం వేసింది నాకు, ఇదేంటి నేను వచ్చాను దేవుడిలోకి వచ్చాను, నన్ను అందరం బాగుపడతామని అందరు చెదిరిపోతున్నారు, ఇదేటనేసి నేను చింతల్లో ఉంటే మీ యొక్క ఆడియో వీడియోలు చూసుకొని యూట్యూబ్లు చూసుకొని మీది కరుణాకర్ది, దాని తర్వాత రాజుది వీళ్ళందరూ చూసుకుని అరే ఇదంతా ఎందుకని చెప్తున్నారు, ఎందుకు ఇది అబద్ధమా వాళ్ళకి అడిగాను. మా కోడలికి చెప్పాను, అమ్మ ఇలాగ యూట్యూబ్ చూడండి, ఇందులో మీరు చెప్తున్నారు అది నిజదేవుడు కాదు, అది అబద్ధము మోసము అని చెప్తే ఆయమ్మ ఏం చేసింది, ఆ పాస్టర్కి వెళ్ళి చెప్పేసింది, ఇలాగ యూట్యూబ్లో చూస్తుందని పాస్టర్కి వెళ్ళి చెప్పేసింది.
అంటే మా పాస్టర్ గారు చెప్పింది.
పాస్టర్కి చెప్పే కానీ ఇంకా మా ఇంట్లో శోధనలు ఎక్కువైపోయాయి, ఇంకా కష్టాలు ఎక్కువైపోయాయి, ఇంకా దూరం అయిపోయాము, చెల్లా చెదరైపోయాము అనమాట.
ఇప్పుడు మా వీడియోలు చూస్తే ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మా వీడియోలో మేము బైబిల్లో ఉన్నదే కదా మేము సత్యం చెప్తున్నది,
ఇంకా అవి చూడొద్దు అని అంటున్నారట అలాట
ఎవరు చూడొద్దు అంటున్నారు?
ఆ పాస్టర్ అమ్మ
అంటే మా వీడియోలు చూడొద్దు అంటున్నారు.
మీ వీడియోలు చూడొద్దని అన్నారు. రెండోది ఆ కొబ్బరికాయలు అమ్మకూడదు, అన్ని మాకే తెచ్చెట్టాలా, అది అమ్మితే శోధనలో పడిపోతావు అని ఆ అమ్మకి జడిపిస్తున్నారు.
ఏంటి కొబ్బరి అంటే మీరు కొబ్బరి బొండలు అమ్మేవాళ్ళు?
కొబ్బరి బొండాలు మా చెట్లు కొబ్బరి చెట్లు కొబ్బరి బొండాలు ఒక 3 నెలలకు ఒకసారి పోతుంది నాయన, అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెడుతుంది.
ఆహా.
అసలు కొబ్బరి బొండాలు అమ్మకూడదు అన్నప్పుడు మరి పాస్టర్‌కి ఎందుకు ఇస్తున్నారు?
ఇవన్నీ నేను అడిగేశాను. మరి మరి నేను చెప్పేదాన్ని ఎందు నా మాట ఎందు నేను
అహా! అలా కాదు. అవి అమ్మకూడదు అన్నప్పుడు అంటే కొబ్బరి బొండాలు మీరు ఎందుకు అమ్మకూడదు? ఎందుకు ఆ బిజినెస్ చేయకూడదు? నాకు అర్థం కావట్లేదు ఇదొకటి.
అది అమ్మకూడదట. అంటే ఈ కొబ్బరి చెట్లు కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్ళి పాస్టర్లకి ఇస్తుంది, అది ఎవరికి ఇవ్వకూడదట, పూజలు చేయకూడదట.
మరి అమ్మనప్పుడు
అంతటి పూజలు చేస్తే వీళ్ళకి దోషం వస్తుందట మా కోడలికి.
ఓకే. అంటే మీరు అవి పూజలు చేస్తే దోషం వస్తది. అంటే ఇప్పుడు మీ కోడలు ఫస్ట్ హిందువుగా ఉండేవాళ్ళా ఫస్టు?
దోషం వస్తుంది. ఆయమ్మ కూడా హిందువే ఉంది,
మరి అప్పుడు హిందువుగా ఉన్నప్పుడు బానే ఉన్నారా?
బాగానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు క్రైస్తవంలోకి మారిన తర్వాత ఇప్పుడు మీ మాట వినట్లేదు. ఆమె ఇలా ఈ విధంగా చేస్తుందంటారు.
మా మాట వినట్లేదు. ఇల్లు వాళ్ళకి మాకు సంబంధం లేని పరిస్థితి చేసింది ఆయమ్మ చేసింది.
సంబంధాలు
పాస్టర్ అమ్మ, ఆమె పేరు పిస్కిలా,
ఆమె పేరేంటి?
పిస్కిలా పిస్కిల్లా పిస్కిల్లా అంట.
50లో. ఓకే. ఓకే.
మరి ఆ పాస్టర్ పేరు శంకర్,
సరే. హ్మ్. శంకరా?
శంకర్ శంకర్. మళ్ళా అది మళ్ళీ మన మన మన
పాస్టర్ పేరేమో శంకరు. ఓకే. అది కూడా హిందూ పేరు.
ఆయమ్మ పేరు పిస్కిల్లా, అది కూడా హిందూ పేరు.
సరే ఇప్పుడు వాళ్ళ సంగతి పక్కన పెట్టు. ఇప్పుడు మీరైతే మొత్తం ఈ క్రిస్టియన్ అంటే మీరు ఎన్ని సంవత్సరాలు చర్చికెళ్లారు మీరు?
నేను 2004లోకి వెళ్ళాను. ఇప్పుడు మీ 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 వీడియోలు చూసుకొని 2 సంవత్సరం అవుతుంది. మీకు ఫోన్ చేయలేకపోతున్నాను, ఏమనుకుంటారో అని భయంకి మనసులో చూసేదాన్ని, కానీ నేను మీకు ఫోన్ చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు నా ధైర్యం వచ్చింది. మీ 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 వీడియోలు చూసి ధైర్యం వచ్చింది. మరి మీరు ఒక వీడియోలో అన్నారు కదా, మీకు ఏ ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అని.
అవును.
ఆ యొక్క ధైర్యం బట్టి ఫోన్ చేస్తాను మీకు.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు మేము చెప్పినవన్నీ మీరు బైబిల్ మొత్తం చెక్ చేసుకొని మీరు 1, 2 ఇయర్స్ బ్యాక్ మీరు మొత్తం మీద బయటకొచ్చారు. ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకోవడము ఓకే.
పూర్తిగా
ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకోవడము, తర్వాత వచ్చేసి పూజలు చేసుకోవడం ఇవన్నీ మళ్ళీ మీరు స్టార్టింగ్ చేసారా?
బొట్టు పెట్టుకున్నాను, గాజులు వేసుకుంటున్నాను. అప్పుడు గాజులు వేసుకునేదాన్ని కాదు, బొట్లు పెట్టుకునేదాన్ని కాదు, బొందులు పెట్టుకునేదాన్ని కాదు.
హ్మ్.
పూర్తిగా మన సనాతన ధర్మంలో ఏ రీతిగా అయితే ఉంటామో ఆ రీతిగా నేను సంవత్సరం అవుతుంది. నేను
సరే చాలా బాధాకరం కూడా విషయము. <chuckles> ఇప్పుడు
చాలా బాధ. నా కూతురు ఉంది, ఇంటికాడే ఉంది,
ఇప్పుడు మీ కూతురు పర్లేదు కదా! ఈ క్రిస్టియన్ మతంలోకి వెళ్ళలేదు కదా?
అస్సలు వెళ్ళదు.
ఓకే. తనైతే మాత్రము తనకి ముందే మీరు మా వీడియోలు చూపించి కొంచెం జాగ్రత్త పరచండి.
చూపించి జాగ్రత్త చేస్తాను, మా పాపకు జాగ్రత్త చేస్తాను. కానీ చాలా ప్రమాదమైన
సరే. మొత్తానికి నేనైతే ఇప్పుడు నేను జస్ట్ వాళ్ళతోటైతే ఫోన్ మాట్లాడతా. వాళ్ళు నేను చెప్తే వాళ్ళు వింటారో వినరో మనకు తెలీదు.
అమ్తో ఆ శంకర్తో మాట్లాడావా పాస్టర్ తోటి?
నేను మాట్లాడలేదు. నేను రేపు పొద్దున ఖచ్చితంగా మాట్లాడతాను. చాలా ఖచ్చితంగా.
మా ఫోన్ ఎత్తరు, ఎత్తరు, అది కూడా చెప్పేస్తున్నాను, ఎత్తరు, ఎవరు ఫోన్ ఎత్తరు. అంత తెలివైన వాళ్ళు, చాలా తెలివైన ఆయన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళ తెలివిలు
మనకుండవు.
బ్రహ్మ తిరిగిపోతుంది.
హ్మ్. సరే మొత్తం మీద ఇప్పుడు మీరు ఈ పాస్టర్‌లు ఈ క్రైస్తవం అనేది ఇంట్లోకి ప్రవేశిస్తే ఎలా కుటుంబాలు చిన్నాభిన్నమైతాయి? ఈ ఎంత ప్రమాదకరం అనేది మీరు ఎక్స్‌పీరియన్స్ చేసినట్టే కదా?
పూర్తిగా పూర్తిగా ఇప్పుడు నేను ఎంతో మందికి నేను చెప్తున్నాను కూడా ఇక్కడ, ఎలా అది మంచిది కాదని వీడియో చూపిస్తున్నాను కూడా.
హ్మ్. ఇప్పుడు ఈ రికార్డ్ అనేది నేను యూట్యూబ్‌లో పెడతాను. ఈ రికార్డ్ వింటున్న చాలా మంది ప్రేక్షకులకి అంటే చాలా మంది కూడా సెక్యులర్ భావన ఉంటుంది.
అలాగే.
అన్ని మతాలు సమానమే అనుకున్న భావన ఉంటుంది.
అవును
ఇప్పుడు అన్ని మతాలు సమానమే అంటే అందరూ అంటే అనొచ్చు.
అవును
కానీ ప్రత్యేకించి ఒక హిందువులే అనాల్సొస్తుంది.
అవును
వాళ్ళు అనరు.
అవును అందరూ
సో, ఇప్పుడు మీరు ఈ రికార్డ్ వింటున్న ప్రేక్షకులకి మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అందులోకి వెళ్ళకూడదు.
హ్మ్.
అది చాలా పెద్ద ప్రమాదము, చాలా ప్రమాదము.
ఓకే. హ్మ్.
కుటుంబాలు పోతాయి, ఇంట్లో ధనము పోతుంది, ఈ మళ్ళీ దాని తర్వాత రెస్పెక్ట్ కూడా పోతుంది, మళ్ళీ ఏటి ఉండదు, మళ్ళీ నీచమైన బతుకు, నీచమైన బతుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అస్సలే వెళ్ళకూడదు.
హ్మ్. సరే.
దయచేసి అలాంటి దాంట్లో దూరకూడదు. నాకు విరక్తి అంటే పాలు పెరిగేస్తే ఎలా విరిగిపోయిందో నా మనసు అంత విరిగిపోయింది. అందులో నుంచి బయటకు వచ్చేసాను.
హ్మ్.
చాలా డేంజర్ కేసు నన్ను అందులో ఉంటే, చాలా డేంజర్.
హ్మ్.
ఎంత డేంజర్ కదా. అమ్మకి అడగకూడదు, నాయనకి అడగకూడదు, నా అమ్మకి మర్యాద ఇవ్వకూడదు, నాన్నకి మర్యాద ఇవ్వకూడదు, భర్తకు మర్యాద ఇవ్వకూడదు, అత్తకు మర్యాద ఇవ్వకూడదు. కేవలం ఆ పాస్టరు, పాస్టర్ అమ్మ అలే దేవుళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మాట మీదే నడాల. వాళ్ళు ఊ అంటే ఊ అనాల, ఆ అంట.
పాస్టర్ అంటే వాళ్ళు చర్చిలో ఏం చెప్తారంటే పాస్టర్ అంటే దేవుడు, పాస్టర్‌ని తిడితే దేవుడిని తిట్టినట్టే, పాస్టర్‌ని ఈక్వల్ టు దేవుడు అంటుంటారనమాట వాళ్ళు.
అల్లే నాకు ఒక పాస్టర్ అమ్మ ఒకరోజు ఏంటన్నదంటే, ఆ పాస్టర్ మాటట దేవుడు చెప్పినట్టే, దేవుడు చెప్పినట్టేనట.
హ్మ్. హ్మ్. అవును. అంతే అంటారు వాళ్ళు.
అది నాకు ఆశ్చర్యం తగిలింది. నాకు నేను ఒకరోజు బైబుల్ తీసుకొని చూపించాను కూడా.
హ్మ్.
సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్త కాదు. మీరు సమాధానంగా ఉంచాలి కానీ అల్లరి చేస్తున్నారంటే అర్థమేంటి? అందులో దేవుడు ఎక్కడుంది?
అవును. అంటే మీరు చర్చికి వెళ్ళినప్పుడు మీరు ఎటువంటి విషయాలు అబ్జర్వేషన్ చేశారు?
అందులో వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు గొప్ప గొప్ప దగ్గర టార్గెట్ చేస్తారు నాయన.
హ్మ్.
అక్కడ గొప్ప పాస్టర్ అమ్మ గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర టార్గెట్ చేస్తారు.
ఎవరిని టార్గెట్ చేస్తారు పాస్టర్లు? పాస్టర్ ఆ!
వాళ్ళ దగ్గర దశమ భాగాలు తీసుకొని ఉంటారు. వాళ్ళు చెప్పిన మాట వింటేనే వాళ్ళతో మంచి ఉంటారు. వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఒక సైడ్ ఎట్టేస్తారు. ఒక అడుక్కున్న వాళ్ళు ఎవరైనా సైడ్ ఎడతారు, వాళ్ళకి సైడ్ ఎట్టేసి ఉంటారు మనుషులకి.
హ్మ్.
అంటే దశమ భాగాలు ఇవ్వకపోతే, వాళ్ళ ఇంటికి వచ్చి భోజనాలు ఎట్టకపోతే, వాళ్ళ ఇంటికి వచ్చి కానుక లేకపోతే ఇలాంటి పని చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళు, ఈ పనులు చెడ్డోళ్ళు.
హ్మ్.
ఇది పరిస్థితి. మరి వాళ్ళు చెప్పిన మాటకి గొర్రెలుగా తల ఊపితే మంచోళ్ళము, తిరగబడితే చెడ్డోళ్ళము.
హ్మ్.
ఈ పరిస్థితి. దివ్య.
దివ్య. ఓకే. సరే ఒక నిమిషం ఆగు. నేను ఇప్పుడు ఒకసారి కాల్ చేస్తాను. వాళ్ళు ఏమంటారో నేను చెప్తాను మళ్ళీ, ఓకేనా? ట్రై చేస్తాను. సరే మీరైతే జాగ్రత్తగా ఉండండమ్మా. నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
నాన్న జాగ్రత్తగా ఉంటా.